Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పల్నాడులో ఇద్దరు టీడీపీ నేతల్ని కత్తులతో నరికి మరీ చంపేశారు, నిన్న కూడా డిస్కస్ చేస్తాం. అయితే ఈ జంట హత్యల కేసుకు సంబంధించి ఇప్పుడు ఒక అప్డేట్ వచ్చిందని చెప్తున్నారు. అంటే ఎవరు చంపారు, ఎందుకు చంపారు అని చెప్పేసి తెలిసిపోయాను అంటున్నారు. మరి ఈ జంట హత్యల్ని ఎవరు చేశారు, ఎందుకు చేశారు, దాని కారణాలు ఏంటి?
యా, ఇది యాక్చువల్గా మనం చెప్పుకున్నాం, బట్ అప్పటికి మనకు పూర్తి సమాచారం లేదు. ఇప్పుడు పూర్తి సమాచారం అందింది. సో ఇదొక సంచలనం సృష్టించే జంట హత్యల కేసు. పల్నాడు ఏరియాలో జంట హత్యలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం మే ఇరవై నాలుగో తేదీ కూడా జవ్విశెట్టి వెంకటేశ్వర్లు, జవ్విశెట్టి కోటేశ్వర్లు ఇద్దరు ఈ జంట హత్యలు జరిగాయి. ఆ జంట హత్యల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ బ్రదర్స్ మీద కేసులు పెట్టి వాళ్ళని అరెస్టులు కూడా చేశారు. సో నిజానికి అప్పుడే వైసీపీ విమర్శించింది, అది తెలుగుదేశం వాళ్ళ మధ్యనే ఆధిపత్య పోరులో చంపుకుంటే మమ్మల్ని ఇరికిస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే ట్రెండ్ జరుగుతుంది, తెలుగుదేశం వాళ్ళే తెలుగుదేశం వాళ్ళని చంపుకున్న చోట కూడా వైసీపీ వాళ్ళు చంపారని చెప్పి ఆ కేసుని మా మీద పెట్టేస్తున్నారు అనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో దుర్గి మండలంలో అడిగొప్పల గ్రామంలో మొన్న ఆదివారం జంట హత్యలు జరిగాయి. ఈ వీళ్ళిద్దరు కూడా బ్రదర్సు, కొత్త శ్రీరామమూర్తి, కొత్త హనుమంతు ఇద్దరు హత్యకు గురయ్యారు. ఇద్దరిది కూడా వైసీపీ వాళ్ళు చేయించారన్న వార్తలు కూడా వచ్చాయి. వైసీపీ వాళ్ళు భయపడుతున్నారు, చాలామంది అక్కడి నుంచి పారిపోయారు వైసీపీ వాళ్ళు, వాళ్ళ మీద కేసు వస్తుందని అనే నేపథ్యం ఉనింది. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ కూడా ఎస్పీతో మాట్లాడి దీన్ని సీరియస్గా తీసుకోండి, సీరియస్గా తీసుకొని హంతకులు ఎంత వారైనా కూడా వదిలిపెట్టద్దని ఎస్పీ కృష్ణారావుకి చెప్పాడన్న వార్తలు కూడా వచ్చాయి. సో అట్లాగే అక్కడున్న ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి కూడా దీని మీద సీరియస్గా తీసుకున్నాడు. ఈ నేపథ్యంలో కారంపొడి సిఐ శ్రీనివాసరావు మీడియాకి విషయాలు చెప్పారు. సో ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనే విషయాలు బయటకు వచ్చాయి. ముందుగా ఎలా జరిగిందని చూసుకున్నప్పుడు ఆదివారం రాత్రి అక్కడ ఊర్లో శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి గుడి ఉంది. ఆ గుడి దగ్గర వాటర్ ప్లాంట్ ఉంది. ఆ వాటర్ ప్లాంట్ దగ్గర కొత్త శ్రీరామమూర్తి అని అబ్బాయి, అతనికి వయసు కూడా ముప్పై మూడేళ్ళే. సో అతన్ని వేట కొడవళ్లతో కొంతమంది వచ్చి నరికి వెళ్ళిపోయారు. దాని తర్వాత బొడ్రాయి దగ్గర హనుమంతు ఉన్నాడని తెలిసి హనుమంతు మీదకి వచ్చి అతన్ని రాడ్లతో కొట్టి అతన్ని కూడా చంపేసి వెళ్ళిపోయారు. సో ఇది ఎవరు చేశారు ఏంటనుకున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు బంధువులు అయితే మాకు ఎవరితో కూడా ఎనిమి శత్రుత్వం లేదు అది ఇది అని చెప్పారని ఫస్ట్లో వార్తలు వచ్చాయి. కానీ పోలీసులు, మంత్రి, ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా ప్రెజర్ చేయడం వల్ల దీని మీద అనేక బృందాలుగా ఏర్పడి పోలీసులు దీన్ని ఛేదించారు. సో ఇది వైసీపీ వాళ్ళకి ఏమి సంబంధం లేదు, తెలుగుదేశంలోనే రెండు వర్గాలు అక్కడ ఉన్నాయి. ఈ గుడిలో కాంట్రాక్టు నియామకాలకు సంబంధించి రెండు వర్గాల మధ్య గొడవలు జరుగుతున్నాయి. నరేష్ వర్గము, ఈ శ్రీరామమూర్తి వర్గము. నరేష్ వర్గంలో నరేష్ వాళ్ళ అత్త ఈ గుడి టెంపుల్ మీద ఆధిపత్యం కోసం ఆమె ట్రై చేస్తుంది. ఈ నేపథ్యంలో ఆమెను ఈ శ్రీరామమూర్తి ఎదిరించాడు. ఎదిరించి ఆమె ఆధిపత్యాన్ని ధిక్కరించడంతో వాళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చాయని చెప్తున్నారు. సో ఈ బ్రదర్స్ని చంపేస్తే మనం గుడితో పాటు గ్రామం మీద కూడా మనమే ఆధిపత్యం చలాయించవచ్చని నరేష్ వర్గం భావించింది. అందుకని నరేష్ ప్లాన్ చేశాడు. నరేష్ వాళ్ళ తోడల్లుడు రామలింగం ఇద్దరు కలిసి తమ అత్తని ఎదిరించిన ఈ బ్రదర్స్ని చంపాలని ప్లాన్ చేసుకున్నారు. తమ అనుచరులను పెట్టుకున్నారు. సో వీళ్ళ వీళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతారు ఏంటనేది కొంత రెక్కీ పెట్టి వాళ్ళ మీద నిఘా పెట్టి రెగ్యులర్గా చెక్ చేశారు. సో నైటు వీళ్ళు నైట్ చంపితే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి ప్లాన్ చేసుకున్నారు. నైటు వీళ్ళిద్దరు బ్రదర్స్, ఒక అతనేమో వాటర్ ప్లాంట్ దగ్గర ఉండడం, ఇంకొక అతను బొడ్రాయుడి దగ్గర ఉండడం ప్లాన్ చేసుకొని వీళ్ళు కూడా రెండు టీములుగా ఫామ్ అయ్యారు. నరేష్ వాళ్ళ తోడల్లుడు రామలింగం ఈ రెండు టీములుగా ఫామ్ అయ్యి ఒక టీం ఏమో శ్రీరామూర్తిని చంపితే ఇంకొక టీము వెళ్ళి హనుమంతుని చంపాలి. ఎందుకంటే ఒకరిని చంపినాక గ్యాప్ ఇస్తే ఆ గ్యాప్లో ఇంకొకరికి తెలుస్తుంది కాబట్టి వాడు పారిపోవడం పారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇద్దరిని కూడా పెద్ద గ్యాప్ లేకుండా అక్కడ ఒకరిని ఇక్కడ ఒకరిని చంపేయాలని ప్లాన్ చేసుకున్నారు. దాని ప్రకారమే రెండు టీములుగా ఫామ్ అయ్యి చంపేశారు. మామూలుగా ఏంటంటే ప్రొఫెషనల్ కిల్లర్స్కి ఇంపల్సివ్ కిల్లర్స్కి తేడా ఉంటుంది. ప్రొఫెషనల్ కిల్లర్స్ ఏం చేస్తారంటే ప్లానింగ్ చాలా బాగుంటుంది. అంటే రెక్కీ ముందుగా రెక్కీ చేస్తారు, ఎలా చంపాలి, ఎక్కడ స్పాట్ ఎక్కడ అయితే బెటర్గా ఉంటుంది అక్కడ చంపేసిన తర్వాత రిట్రీట్ అంటారు, అంటే పారిపోయే రూట్ కూడా వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఎట్లా పారిపోవాలి, పారిపోయినాక ఎక్కడ షెల్టర్ తీసుకోవాలి, షెల్టర్ తీసుకున్నాక ఒకవేళ పోలీసులు అరెస్ట్ చేస్తే లాయర్ ఎవరు, ఇవన్నీ కూడా వాళ్ళు మొత్తం ప్లాన్ చేసుకుంటారు. ప్లాన్ చేసుకొని ఒక్కొక్కసారి తాము చంపిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళని సరెండర్ చేయించి వాళ్ళని జైలుకి పంపిస్తారు. అది కూడా జరుగుతుంది. చంపిన వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, జైలుకి వెళ్ళే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. పోలీసులకి ఏం కావాలి, ఎవరినో ఒకరిని అరెస్ట్ చేసినట్టు వాళ్ళకు ఉండాలి కాబట్టి వీళ్ళు ముందుగానే పోలీసులతో కూడా మాట్లాడుకొని చేసుకుంటుంటారు అనమాట. ప్రొఫెషనల్ కిల్లింగ్ ఈ ఇప్పుడు మనకి ఎట్లాగైతే రాయలసీమలో ఫ్యాక్షన్ ఉందో ఇక్కడ కూడా సేమ్ అలాంటి ఫ్యాక్షనే కనిపిస్తుంది. సో ఈ మాచర్ల పల్నాడు ఏరియా అంటారు. పల్నాడు ఏరియాలో ఇది దశాబ్దాల కాలం, ఇంకా చెప్పాలంటే శతాబ్దాల కాలంలో ఇక్కడ వెనకబడిన ప్రాంతం కావడం, కక్షల కార్పణ్యాలకి నిలయం కావడం, సో ఇక్కడ కూడా అదే పద్ధతిలో హత్యలు జరుగుతున్నాయి. ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఫ్యాక్షన్ అనే దానికి పార్టీలు ఒక్కోసారి అతీతంగా ఉంటాయి, ఒక్కోసారి రెండు పార్టీల మధ్య ఉంటుంది, ఒక్కోసారి ఒక పార్టీలోనే రెండు ఫ్యాక్షన్స్ ఉంటాయి. చాలా చోట్ల ఒకే పార్టీలో రెండు వర్గాలు ఉండడం, ఆ రెండు వర్గాలు కూడా కొట్టుకొని హత్యలు చేసుకోవడం అనేది మనం అనేక సార్లు చూస్తుంటాం. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశంలోని వర్గమే తెలుగుదేశం వాళ్ళని చంపిందన్న వార్తనైతే పోలీసులు బయటపెట్టారు. దీంతో వైసీపీ వాళ్ళు కొంత ఊపిరి పీల్చుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే మామూలుగా ఇలాగా జ తెలుగుదేశం పీరియడ్లో తెలుగుదేశం కార్యకర్తలను చంపినప్పుడు అది ఎవరు చంపినా వై అక్కడున్న స్థానిక వైసీపీ నాయకుల్ని దాంట్లో ఇరికిచ్చి కేసులు పెడతారనేది వైసీపీ వాపోతుంది. ఇక్కడైతే మరి వాళ్ళ భయాలు ఏమీ ఇక్కడ నిజం కాలేదు. సో ఇక్కడ తెలుగుదేశంలో ఉన్న వర్గాన్ని అరెస్ట్ చేశారు. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం పదకొండు మందిని అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టారు. కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్కి పెట్టింది. దీనికి ఇంకేమైనా యాంగిల్స్ ఉన్నాయా అంటే వీళ్ళత్త రోల్ ఏంటి అవన్నీ కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. అంటే ఇప్పుడు వీళ్ళైతే యాక్షన్లో పార్టిసిపేట్ చేసిందైతే అల్లుళ్ళు ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేశారు వాళ్ళే స్వయంగా. మామూలుగా మనకి రాయలసీమలో కానీ ఇక్కడ కానీ ఫ్యాక్షన్ హత్యల్లో కొంత తేడా కనపడుతుంది. ఎందుకంటే బయట అయితే సొంతంగా హత్యలు చేయడం కాకుండా సుపారీలు ఇస్తుంటారు. కానీ రాయలసీమలో కానీ ఇక్కడ కానీ సుపారీల కంటే కూడా వాళ్ళే పోయి చంపడం అనేది వాళ్ళకి ఆనందం. కక్ష తీరాలంటే మనమే స్వయంగా చంపాలి అన్న ఒక ఇది ఫ్యాక్షన్లో అది కూడా యాంగిల్ అనమాట. మామూలుగా బయట హత్యలు చూస్తే మనం వీళ్ళకి చేతికి మట్టి అంటకుండా ఒక సుపారీలు పెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి చంపిస్తూ ఉంటారు. నిన్న కూడా మనం చూసాం ఇక్కడ కరీంనగర్లో మామ అంటే నాన్న కోడలతో అఫేర్ పెట్టుకొని కొడుకుని చంపించిన ఇది సుపారీతోనే ఇచ్చాడు. నిజానికి ఆయన అనుకున్న కొడుకుని చంపేసి ఇంట్లో, కానీ ఇక్కడ అటువంటి వాతావరణం తక్కువ ఉంటుంది. సుపారీలు ఇవ్వడం అనేది బాగా పెరుగుతుంది ఈ మధ్యకాలంలో. సో ఎందుకంటే డబ్బులు ఎక్కువ ఉండడం, సుపారీ హంతకులు కూడా పెరగడం, దానివల్ల ఇది పెరుగుతుంది. కానీ ఈ మాచర్ల కావచ్చు లేకపోతే రాయలసీమ ఫ్యాక్షనలిజంలో ఉండే ప్రధాన లక్షణం ఏంటంటే వాళ్ళే సొంతంగా హత్యలు చేయాలి, అప్పుడే వాడికి కక్ష తీరుతుంది. వేరే వాళ్ళ ద్వారా చంపిస్తే వీడు అంటే అక్కడ ఎక్కువగా మగతనానికి హత్యకి వైలెన్స్కి మధ్య లింక్ ఉంటుంది. నువ్వు మగవాడు కదరా, నువ్వు వేరే వాడు చంపడం ఏంటి, నీకు దమ్ము లేదా, నువ్వు చంపలేవా అన్న ఒక ఇది అక్కడ ఉంటుంది జనాల్లో. అందుకని వాడు నిరూపించుకోవాలి మగవాడని. మగవాడు నిరూపించుకుంటే వీడు ఒక హత్యలో పోయి పాల్గొనాలి. సో అందువల్ల అక్కడ ఏంటంటే ఈ గొలుసు హింస అంటారు. అంటే నేను ఒకరిని చంపితే అతను కొడుకో తమ్ముడు వచ్చి నన్ను చంపడం, మళ్ళీ మా వాళ్ళు వెళ్ళి వాళ్ళని చంపడం, ఇలాగా ఇది never ending cycle of revenge politics అనేది అక్కడ ఎక్కువ ఉంటుంది. సో ఆ నేపథ్యంలోనే మనం అర్థం చేసుకోవాలి. పల్నాడులో కూడా ఉంది. దీన్ని కంప్లీట్గా అరికట్టడానికి గతంలో చంద్రబాబు కూడా రాయలసీమ ఫ్యాక్షనిజాన్ని అరికట్టడానికి చాలా గట్టిగానే ట్రై చేశాడు. అలాగే ఇప్పుడు కూడా ఇది కేవలం హత్యలు జరిగినప్పుడు స్పందించడం కాకుండా మొత్తంగా మాచర్ల కావచ్చు, లేకపోతే మొత్తం పల్నాడు ఏరియాల్లో ఫ్యాక్షనిజం ఎలా ఉంది, ఏ ఏ గ్రామాల్లో ఉంది అది చూసి వాళ్ళ కౌన్సిలింగ్లు ఇవ్వడం, వాళ్ళని పిలిచి మాట్లాడడం, మీ మీద నిఘా పెడుతున్నాం అని చెప్పడం, అలాగా అంటే ఒక పక్క థ్రెట్ క్రియేట్ చేయడం, రెండో పక్క అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది చేయాలి, లేకపోతే ఇంకా పెరుగుతూనే ఉంటాయి అనేది చెప్తున్నారు. ఇదేంటంటే తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చేసుకున్నారు కాబట్టి ఇది పొలిటికల్ యాంగిల్ కూడా దీంట్లో లేదు కాబట్టి గవర్నమెంటే దీని మీద మంత్రి కూడా అదే చెప్తున్నాడు, ఎస్పీకి అదే మాట్లాడాడు. మీరు కేవలం దీని మీదే కాకుండా బ్రాడ్గా దీనికి అసలు మూలాలు ఏంటి, ఎక్కడెక్కడ కక్షలు ఉన్నాయి, ఏ గ్రామాల్లో గ్రూపుల మధ్య గొడవలు ఉన్నాయి, వాళ్ళంతా మీరు పిలిచి మాట్లాడాలనేది చెప్తున్నారు. ఇప్పుడైతే ప్రజెంటు ఇంకా మళ్ళీ వీళ్ళ వైపు నుంచి శ్రీరామమూర్తి హనుమంతు వాళ్ళ వైపు నుంచి వీళ్ళ కొంతమంది బయలుదేరి ఇప్పుడు ఆ నాగేష్ వాళ్ళని చంపే, నరేష్ రామలింగం వాళ్ళని చంపే అవకాశం కూడా ఉంది కాబట్టి దీని మీద అయితే పోలీసులు దృష్టి సారించి పికెట్ అయితే పెట్టారు ఆ ఊర్లో.